Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటేనండి, పెద్దవాళ్ళం మన హద్దుల్లో మనం ఉన్నాం అనుకోండి, మన మర్యాద మనకి ఉంటుంది. లేదా అనవసరంగా మాట్లాడితే మనం మర్యాదను పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం, అందరి దగ్గర చులకన అవుతాం. అప్పుడు మనం చాలా బాధపడతాం, అయ్యో వీళ్ళు మనం చులకనగా చూశారు, మన వయసుకు కనీసం మర్యాద ఇవ్వలేదు, మన మాటకి మర్యాద ఇవ్వలేదు, ఇలాంటి రకరకాలుగా అనుకుంటూ ఉంటాం. కానీ ముందు మనం మన అలవాట్లు కొన్ని చేసుకున్నాం అనుకోండి, ఒక ఐదు అలవాట్లు, దాని తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు మర్యాద ఇస్తారు. ఇవ్వకపోయినా ఏంటంటే మనం కూడా సర్దుకుపోవడానికి నేర్చుకోవాలన్నమాట. అవి ఏంటి, అసలు ఎందుకు, ఎలా ఉంటే మన మర్యాద మనం నిలబెట్టుకుంటాము, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా వినండి. మొదటిసారి నా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నువ్వు అతిగా మాట్లాడితే నీ చుట్టూ ఉన్నవారు నీ మాటల్ని సీరియస్గా తీసుకోవడం మానేస్తారు. అంతే కదండి. ఏంటి, మనం పెద్దవాళ్ళం, మేము చెప్పినట్టు నువ్వు వినాలి, మేము చెప్పినట్టు నువ్వు ఉండాలి. లేదు అంటే అనవసరమైన మాటలు, కొంచెం ముసలితనం వచ్చిన ఏంటంటే కొంచెం చేదస్తం పెరిగిపోతుంది. చెప్పినవే చెప్తాం, ఒక్కొక్క మాట రెండేసార్లు మూడేసార్లు చెప్తాం. కొంతమందికి అదొక అలవాటు కూడా ఉంటుంది. లేదు అంటే ఏదో ఒక విషయాన్ని సాగదీస్తూ ఉంటాం. వాళ్ళు నిల్చున్నారంటాం, కూర్చున్నారంటాం, మీరు ఇలా ఉండండి అంటాం. అనవసరమైన విషయాలు కదా. మనం ఎంతలో ఉండాలో అంతలో ఉన్నాం అనుకోండి, వాళ్ళు మనని విలువిస్తారు, మనకి మన గౌరవాన్ని గౌరవిస్తారు మనని. అందుకు అతిగా మాట్లాడకూడదు. మన చుట్టూ ఉన్నవారు మన మాటల్ని తీసు అతిగా మాట్లాడితే సీరియస్గా తీసుకోరు. అబ్బాయి ఏం అంటున్నాడు రా బాబు, అసలు మనం చూసి ఇటు నుంచి అటు చూసి పారిపోతారు కూడా మన చూసి వాళ్ళు. ఆ బాబోయ్ ఆవిడ వచ్చేస్తుంది, తినేస్తుంది, బుర్ర తింటుంది, అక్కర్లేని విషయాలన్నీ చెప్తుంది, లేదా చేతస్థానికి పోతుంది, ఏవో రకరకాలుగా కామెంట్స్ అనుకుంటారు, భయపడతారు, ప పక్కకి వెళ్ళిపోతారు. కాబట్టి అనవసరమైన మాటలు అతిగా మాట్లాడడం వద్దు. అంటే మన గౌరవాన్ని మనం నిలుపుకోవాలంటే, మన పత్రికాన్ని మనం నిలుపుకోవాలంటే కొంచెం జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి, హుందాగా ఉండాలి, హుందాగా మాట్లాడాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనకు గౌరవిస్తారు, మనకి మన విలువ కూడా మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. రెండోది ఏంటంటేనండి, ఎప్పుడూ కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు కొంతమంది. అది కంప్లైంట్ చేయడం వల్ల ఏంటంటే అవతల వాళ్ళకి చాలా బలహీనంగాను, అంటే వీడు ఎప్పుడు ఇంతే, వీళ్ళు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, ఎక్కడ అడ్జస్ట్ అవ్వరు, అనవసరమైన విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అంటే కంప్లైంట్స్ అంటే ఒక రకంగా చెప్ప, ఏమిట్రా నువ్వు ఎప్పుడు అలా నిల్చుంటావు, ఏంటమ్మా అలా కూర్చుంటావు ఏంటి, ఏదో పని చేయొచ్చు కదా, ఎందుకు అలా ఉంటారు ఇలా ఉంటారు, ఎప్పుడూ అవతల వాళ్ళ మీద ఏదో ఒకటి చెప్పడం. లేదు అంటే ఎంతసేపును చూసావా వాడిలాగా, వాళ్ళిలాగా, వీళ్ళిలాగా. అంటే ఇది ఎందుకు చేస్తామంటే కొంత వయసు వచ్చి కంపల్సరీగా అందరు చేసేది ఎందుకంటే కాలక్షేపం లేక.
మరో యావకేషన్ పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా మన మైండ్ని కానీ మన బాడీని కానీ బిజీగా పెట్టుకుంటే అసలు అక్కర్లేని మాటలు మాట్లాడడం, ఇంక కంప్లైంట్స్ చెయ్యం. కానీ మనం ఏం చేస్తాం, అబ్బా మేము ఇన్నాళ్ళు కష్టపడ్డాం చాలు, ఇంకా మేము ఏం చెయ్యక్కర్లేదు, ఇంకా మేము హాయిగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటాం, ఏదో చేస్తాం, ఇలా తింటాం తిరుగుతాం అని అనుకుంటారు చాలామంది. అది చాలా తప్పండి. చివరి దాకా మనం ఏదో ఒకటి చేస్తూ మన అలవాట్లని మనము మార్చుకుంటూ మంచి మంచి అలవాట్లు చేసుకుంటూ, అంటే అనుకోవచ్చు మీరు ఇంకా ఇంత వయసు వచ్చాక మంచి అలవాట్లు అని కావాలండి. ఇది వయసు వచ్చాకే మంచి అలవాట్లు కావాలి. ఎందుకంటే చిన్నప్పుడు ఎలా ఉన్నా ఎవడు పెద్ద పట్టించుకోడు. ఇప్పుడు మనం ఎంత మంచి పని చేసినా కూడా వాళ్ళకి నచ్చదు. ఇప్పుడున్న పిల్లలకి ఏంటంటే జనరేషన్ నెక్స్ట్ మనము మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి నచ్చదు. ఇలా చేస్తారు ముసలాళ్ళు, వాళ్ళు చేతస్తాం ఇది అది అంటారు. కాబట్టి ఎప్పుడూ కూడాను మనం బిజీగా ఉన్నాం అనుకోండి, ఈ కంప్లైంట్స్ ఉండవు, అవతల వాళ్ళకి మనం బలహీనంగా కనిపించాం. అంతే కదా, వాళ్ళు అంటారు వీళ్ళకి ఏమీ తెలియదు, ఉట్టి మొద్దులు, జ్ఞానులు కాదు వీళ్ళు, ఇలాగ అనుకుంటారు. కానీ మనం అంతా బ్యాలెన్స్డ్గా ఉన్నాం అనుకోండి, అస్సలు నోరిప్పకుండా ఎప్పుడు మొహం మీద చిరునవ్వు తీయకుండా అలా నవ్వుతూ అవతల వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి మనం అంటే చాలా గౌరవం ఏర్పడుతుంది. అసలు ఇంకా మనల్ని బలహీనంగా చూడరు, అంటే హీనంగా చూడరు. బలహీనం అంటే వీక్నెస్ అని కాదు, మనని హీనంగా చూడరు. వే వీళ్ళంతా చేదస్తాం ఇలా అలా కొట్టి పారేయకుండా మన మాటకి విలువ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మూడోది ఏమిటంటేనండి, మనం నెరవేర్చలేని వాగ్దానాలు చేయడం. ఇప్పుడు ఏదో ఉంటుంది మన దగ్గర, మనం ఉండ ఎవరో ఏదో అడుగుతారు మన హెల్ప్, మనం చేయగలమనుకుంటేనే వాగ్దానం చేయండి. చెయ్యలేము అనుకుంటే అస్సలు పొరపాటు కూడా ఒక్క మాట కూడా సారీ అమ్మా నేను చెయ్యలేను రా బాబు. ఇప్పుడు మన పిల్లలే కాదు, పక్క వాళ్ళే కాదు, మన ఫ్రెండే కాదు, ఎవ్వరు అడిగినా కూడా చేయగలమంటేనే ఓకే ప్రయత్నం చేస్తాను. అది కూడా చేయగలను నమ్మకం ఉన్నా కూడా ఓ ఫుల్గా కాన్ఫ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను చెప్పకూడదు. అలాగే ప్రయత్నం చేస్తాను, తప్పకుండా ప్రయత్నం చేస్తాను, చెయ్యడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఎవరన్నా కాకపోతే మటుకు నన్ను ఏం అనుకోవద్దు అని ముందే చెప్పేసాం అనుకోండి, సమస్య ఉండదు. లేదు నీకెందుకు, నువ్వు వెళ్ళు, నేను ఇదిగో రేపటికల్లా చిటికలో చేసి పెట్టిస్తాను నీకు, నీకేం పర్వాలేదు వెళ్ళు వెళ్ళు అంటారు అనుకో. అప్పుడేమవుతుంది, మన ఏ కారణం చేతనా మనకు ఆ రాత్రికి రాత్రే కడుపు నొప్పి రావచ్చు, మోషన్స్ రావచ్చు, ఈరోజు లేదా జ్వరం రావచ్చు, లేదా వేరే పని పడవచ్చు, ఆ పని చేయలేకపోతాం. అప్పుడు వాళ్ళు ఏమంటారు, పెద్ద ప్రగల్భాలు పలికేశారు, రేపు పొద్దున కల్లా చేసిస్తామని, చూడు ఇప్పటికి రాలేదు చేయలేదని మనల్ని చిన్న చూపు చూస్తారు. అప్పుడు మన మీద మన నమ్మకాన్ని కోల్పోతారు వాళ్ళు. మనం వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళ మీద మన మీద నమ్మకాన్ని వాళ్ళకి పోగొట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మన శక్తికి మించి మనం ఎప్పుడూ కూడాను వాగ్దానాలు చెయ్యకూడదు.
తర్వాత ఏంటంటేనండి, ఎవరో నలుగురు మాట్లా ఇతరులు మాట్లాడుతుంటే మనం అడ్డుపడ్డామనుకోండి, అది మన అసహనాన్ని మన అగౌరవాన్ని చూపిస్తుంది అనమాట. అంటే వీళ్ళకి అసలు ఏంటి ఇతరులు మాట్లాడుతున్నారు కదా, అతను వీళ్ళు వీళ్ళు ఎందుకు మాట్లాడడం మధ్యలోని, పూర్తిగా వినొచ్చు కదా, ఎంత ఓపిక లేకుండా ఎందుకు, అలాంటప్పుడు ఈ పెద్దవాళ్ళు ఇంట్లో నోరు మూసుకొని కూర్చోవచ్చు కదా, ఎందుకు వచ్చినట్టు అన్నిట్లో దూరిపోతారు, అన్నిట్లో సలహాలు నోరిప్పి మాట్లాడడమును, మిగిలిన వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా, ఇలా రకరకాలుగా ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. అది చాలామంది విన్నాము, ఎంతమందినో అనడం విన్నాము, అన్నీ చూసాము. మన అన్నారా లేదన్నది మన ఎదురుగుండా అనకపోయినా వెనకాతలు అనే ఉంటారేమో నాకు అనుమానం అనమాట. కాబట్టి అస్సలు ఎట్టి పరిస్థితిలో ఎవరన్నా మాట్లాడుతుంటే మనం మాట్లాడకూడదు. అది మన అసహనాన్ని కానీ మన గౌరవాన్ని అగౌరవం చూపిస్తుంది. అంటే వాళ్ళకి ఇంకా మన మీద నమ్మకం కానీ గౌరవం కానీ వీళ్ళు మన విలువను ఉంచడం కానీ ఉండదు. ఏ వీళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి మధ్యలో మాట్లాడతారు, వీళ్ళతో మాట్లాడేంటి, నువ్వు చెప్పు కానీ నువ్వు కానీ ఆయన వదిలి పక్క పంపించండి ఆయన్ని, ఇలా చికాకు పడతారు. ఇంకోటి అంటే ఎప్పుడు మనము ఇతరుల దృష్టిని కోరుతాం. అంటే ఇత నన్ను వాళ్ళు చూసారా లేదా, నాతో ఇలా ఉన్నారా లేదా, నన్ను పొగుడుతున్నారా లేదా, లేదా నా మాట వింటున్నారా లేదా, ఏదో ఒకటి ఇతరుల దృష్టిలో పడాలని, ఒక స్పెషల్గా ఉండాలని తాపత్రయపడుతూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళకి గ్యారంటీగా విలువ తగ్గిపోతుందండి. ఎందుకంటే అవతల వాళ్ళు చూస్తారు కదా, మనం చూస్తారు కదా, వాళ్ళు ఏంట చూసి చూడనట్టు పక్కకు బుర్ర తిప్పిస్తారు, హలో కూడా అనరు ఒక్కోసారి. మనం అలా తాపత్రయపడ్డామంటే మనం కూడా ఎలా ఉండాలంటే, వాళ్ళు నాకే నన్ను వాళ్ళతో నాకేంటి, నా విలువ నేను పెంచుకోవాలి, నా విలువ నేను ఉంచుకోవాలి, నా గౌరవాన్ని నిలుపుకోవాలి, నా వయస్సు తగ్గట్టు నేను ఉండాలి అనుకొని నువ్వు ఉన్నావు అనుకో, ఆటోమేటిక్గా వాళ్ళకి కూడా కొంచెం జంకని, అబ్బో గొప్ప స్ట్రాంగ్గా ఉన్నారు వీళ్ళు, వీళ్ళు భలే ఉన్నారు కదా, మనం ఎందుకు వీళ్ళని చిన్న చూపు చూడడం, వాడు బాగానే ఉన్నారు కదా అని వాళ్ళకి వాళ్ళు కూడా మనకి విలువ ఇవ్వడానికి, మన గౌరవాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తారు. లేదంటే మనని చాలా చిన్న చూపు చూస్తారండి. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటేనండి, ఎంత నిశ్శబ్దంగా ఉంటే మన గౌరవం అంత పెరుగుతుంది, మన విలువ అంత పెరుగుతుంది. వయసు వస్తున్న కొద్దీను, చిన్నప్పుడు అల్లరి చేసాం, మాట్లాడాం, పెంకితనాలు చేసాం, అరిచాం, కేకలు పెట్టాం. కానీ మనకు కొంత వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా కొంచెం డిగ్నిఫైడ్గా హాయిగా అలా లెవెల్ మెయింటైన్ చేస్తూ ఎంత చక్కగా ఎంత హుందాగా ఉంటే అంత మన విలువ పెరుగుతుంది. మనకి వాళ్ళు అవతల వాళ్ళు ఎవరైనా సరే మనం చూడగానే మనం చక్కగా నమస్తే అమ్మ, నమస్తే సార్ అనేటట్టు మనం ఉండాలి. కానీ ఇవి వస్తుందిరా బాబు, ఈ పక్క నుంచి వెళ్ళిపోతుంది, ఈవిడ వచ్చిందని చెప్పుతుంది ఇలా అనుకుంటారు. లేదంటే బాబోయ్ సుత్తి కొట్టేస్తుందనో ఏదో ఇలా రకరకాలుగా అనుకునేటట్టు మనం ఎప్పుడూ ప్రవర్తించకూడదు. చాలా మౌనంగా ఉంటూను హుందాగా ఉంటూ మన విలువల్ని మనం పెంచుకోవాలి. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. సీనియర్స్ అందరూ కూడా, పెద్దవాళ్ళు అందరూ కూడా మర్యాద పోగొట్టుకునే అలవాట్లు ఇవి. అవి ఎలా నిలుపుకోవాలో కూడా వెంట వెంటనే చెప్పాను కాబట్టి తప్పకుండా మర్యాద పోగొట్టుకోకుండా మ చక్కగా గౌరవాన్ని నిలుపుకునేటట్టు ప్రవర్తిద్దాం. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.